హాయ్ ఫ్రెండ్స్, నేను ఏడ్చుకుంటూ మొన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా. చాలా వరకు చాలామంది ఏమని కామెంట్స్ చేస్తున్నారంటే, ఏమైంది అక్క, దాని టాపికే తీయట్లేదు, దాని గురించి ఏం మాట్లాడట్లేదు, దాని గురించి వీడియో కూడా ఏం చేయట్లేదు, డబ్బులు ఇచ్చిందా, దాన్ని ఎందుకు ఊరికైనా వదిలేస్తున్నావు, దాన్ని ఏదో ఒకటి చెయ్యక్క, నీ డబ్బులు నువ్వు తీసుకో అక్క, ఎందుకు అంత కష్టపడి సేల్ చేసుకున్న డబ్బులు ఎవరితో ఫ్రీగా తింటా అంటే నువ్వెందుకు ఊరుకుంటావు అక్క అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. చాలామంది సపోర్ట్ కూడా చేస్తున్నారు. అందరికీ thank you so much అండి. దాన్ని నేనేం వదలాలనుకోవట్లేదు. ఇన్ని రోజులు నా దగ్గర ఫొటోస్ లేక కొంచెం వెనక్కి అడిగేసిన అనమాట. ఇప్పుడైతే మనకి ఫొటోస్ అయితే దొరికినాయి.
చాలా మంది నాకైతే మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లాంటి దొంగలు కూడా ఉంటారు, జాగ్రత్తగా ఉండండి.
Friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారన్న తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. కిట్టిగాడు చూసిర్రా, లతనైతే మళ్ళీ తోలుకొచ్చిండు. నిజంగా లత పుట్టింటి నుంచి వచ్చుంటే పోయేటప్పుడు బాబుకి ఏ డ్రెస్ వేసింది, వచ్చేటప్పుడు బాబుకి ఏ డ్రెస్ వేసింది చూడండి ఫ్రెండ్స్, మీరు గమనించండి. ఈ డ్రెస్ దగ్గర ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు పిల్లలకు కనీసం టవాలనన్నా, స్వెటర్ అన్నా, చెవులకు ఏదైనా కడతారు పుల్లనన్నా, సాక్సులన్నా ఏదో ఒకటి వేస్తాం కదా. ఏది లేకుండా నార్మల్గా పిల్లల్ని తీసుకుపోతారు, ఏదో బయటికి టైంపాస్కి రోడ్డు మీదకి పోయి తీసుకొచ్చినట్టు తీసుకొచ్చింది. అదంతా అబద్ధమే. లత ఎక్కడికోలే, లత ఇంట్లోనే ఉంది. ఇంట్లో కూడా వాడు పాపను పడుకోబెట్టి ఏడ్చిన వీడియోలో కూడా లత గాజుల సౌండ్ అయింది, లత ఇంట్లోనే ఉంది. అప్పుడు కూడా చెప్పినా నేను లత ఇంట్లోనే ఉందని. ఫ్రెండ్స్, అవన్నీ ఫేక్ వీడియోస్ నమ్మకండి. ఇంకో ఈ కిట్టిగన్ లాంటిది ఒకటి ఉందన్నమాట. అది దరిద్రపుది, నాకే సనసరం దాని లెక్క ఎదురైంది. అది నన్ను మోసం చేయాలని చూస్తుంది, కానీ దేవుడు ఖచ్చితంగా దాన్నే మోసం చేస్తాడు. అయితే మొత్తానికి విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నాకైతే ఫొటోస్ దొరికినాయి ఫ్రెండ్స్. దాని ఫొటోస్ అయితే రివీల్ చేద్దాం అనుకుంటున్నా తొందరలోనే, ఒక 2-3 వీడియోలు అలానే తొందరలోనే రివీల్ చేద్దాం అనుకుంటున్నా. దాని ఫోటో అస్సలే వదిలిపెట్టాను దాన్ని. కనీసం నా ఛానల్లో రివీల్ చేయకున్నా కానీ ట్రోలింగ్స్ చేస్తారు కదా, ట్రోలింగ్ ఛానల్స్ వాళ్ళకన్నా దాని ఫోటో ఇస్తా. అప్పుడు దాని బండారం మొత్తం వాళ్ళకి స్టోరీ మొత్తం చెప్తా. అప్పుడు దాని బండారం మొత్తం బయట పెట్టుకుంటారు, ట్రోలింగ్ చేస్తారు, దాని ఫోటో వేసుకుంటారు. మొత్తం దాన్ని ఎట్లా చేయాలో అట్లా చేసేంత వరకు అస్సలే వదలను ఫ్రెండ్స్. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే నాకు చాలా బాధ అనిపించే విషయం అయితే ఒకటి జరిగిందన్నమాట. సో అది క్లియర్గా మీకు ఇక్కడ చెప్పలేకపోతున్నా, కానీ దాని ఫోటో రివీల్ చేసిన తర్వాత అన్నీ పిన్ టు పిన్ ఏమేమి జరిగింది ప్రతిదీ క్లియర్గా చేసుకుంటూ వస్తా. ఇది కూడా కిట్టిగన్ లాంటిదే, అది ఎంతమందిని మోసం చేసుకుంటూ వస్తుందో ఏమో. మరి దాని చేతులకు నేను ఎట్లా మోసపోయినో, దాన్ని ఎట్లా నమ్మిన్నో నాకే అర్థమైతలేదు. దేవుడు ఉన్నాడు, కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి జరగకపోతుందా, నేను చూడకపోతానా అని చూస్తున్నా. కానీ చీరల విషయంలో మాత్రం అసలు నన్ను ఎంతమంది నమ్మించి మోసం చేసిర్రు, కానీ అందరి దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు ఇయ్యలేరు డబ్బులు, కానీ చాలా వరకు అందరు ఇచ్చేసిర్రు. అయ్యో పాపం, ఎందుకు ఆమెను ఇబ్బందులలో ఉంది, ఎందుకు ఇబ్బంది పెట్టాలని ఎవరికి వీలైనంత వరకు అవి ఇచ్చిర్రు. కొన్ని కొన్ని తక్కువ చేసినా కానీ ఇచ్చిర్రు, కానీ మొత్తమే డబ్బులు ఇవ్వకుండా మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేసిన రెస్పాండ్ అవుతలేరు. ఎన్ని నెంబర్స్ నుంచి ఫోన్ చేసినా కానీ అన్ని నెంబర్స్ నుంచి బ్లాక్ చేస్తున్నారు. అసలు వాళ్ళ ఉద్దేశం ఏందో క్లియర్గా అర్థమవుతలేదు. వాళ్ళని మాత్రం అస్సలే వదలను. వాళ్ళందరి ఫొటోస్ నా దగ్గర ఉండి నేను ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్లో పెడతా, వాళ్ళని అస్సలే వదిలిపెట్టా. ఎందుకంటే నేను కష్టపడి కష్టపడి సేల్ చేసుకున్న చీరలు డబ్బులు వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళే తినాలి, మంచిగా అది బాధపడాలి, అది ఏడవాలని చూస్తున్నారు. కానీ అట్లా ప్రతిసారి ఏడుపు రాదు నాకు. నేను ఏడ్చే రకం అస్సలే కానే కాదు, నాకు అంత తొందరగా ఏడుపు కూడా రాదు. ఆ రోజు ఏదో బాగా బాధ అనిపించి అంత సడన్గా ఏడవాల్సి వచ్చింది. కానీ నన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు కదా, ఊపిరి తీసుకోనియకుండా చేస్తా. అట్లా చేసేదాకా నేను నిద్రనే పోను. ఖచ్చితంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నానే అనుకోండి. ఆమె ఎలా ఖచ్చితంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నానే అనుకోండి, కానీ మిమ్మల్ని మాత్రం నేను అస్సలే వదిలిపెట్టా. ఫొటోస్ ఖచ్చితంగా రివీల్ చేస్తా. నా ఛానల్లో రివీల్ చేయకున్నా కానీ వేరే వాళ్ళ ఛానల్ ద్వారానన్నా రివీల్ చేపిస్తా. అప్పుడు మీకే సిగ్గు అన్నీ వస్తాయి ఆ టైంకి. అప్పుడు నెంబర్స్ పెట్టిస్తా, లొకేషన్స్ షేర్ చేస్తా, ఫొటోస్ రివీల్ చేస్తా, అన్నీ చేపిస్తా మందితోని, వేరే వాళ్ళతోటి. అప్పుడైతే నీకు బుద్ధి వస్తుంది. నన్ను మోసం చేయాలని చూస్తున్నావు కానీ నీకేం జరుగుతుందో నీకే ఊహించుకుంటలేవు. నాకు నేను ఎట్లాంటి సిచ్యువేషన్లు ఉన్నాయో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ నీకే వస్తాయి. మంచిగా గుర్తుపెట్టుకొని నాయనకు డబ్బులు మీరు ముగ్గురు ఇచ్చేసిరంటే మీ జోలికి నేను రాను, నా జోలికి మీరు రాకండి. అమ్మో మీకు దండం, మీరు ఎంత సనేసులు నా లైఫ్లోకి వచ్చిర్రు. చిన్నప్పటి నుంచి ఇంతవరకు నేను ఎవ్వరి చేతిలో మోసపోలే, కానీ మీ ముగ్గురు చేతులలో మోసపోయినా అంటే మీరు ఎంత డేంజర్గాలో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అమ్మో ఎంత ప్రేమగా మాట్లాడినట్టు నటించిర్రో. అమ్మో ఆ మాటలు గుర్తుకొస్తానైతే నాకు నిజంగా భయమైంది. అమ్మో అప్పుడు గింత నమ్మించి మోసం చేసిర్రు, గట్లా మాట్లాడినా నేనేనా మాట్లాడింది అని ఒక నిమిషం అసలు నాకే చూసిరా టెన్షన్ చెమటలు పడినట్టు అవుతున్నాయి. అట్లా మాట్లాడిర్రు, అట్లా నమ్మిచ్చిర్రు. ఎంత నమ్మిస్తే నేను ఇట్లా మాట్లాడుతున్నా అనేది కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నిజంగా అందరి లైఫ్లలో ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. కొంచెం తెలివిగా ఉన్న వాళ్ళు తొందరగా కనిపెట్టేస్తారు. అబ్బో వీళ్ళు లంగలు, వీళ్ళు దొంగలు, వీళ్ళ జోలికి పోవద్దు, వీళ్ళు ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అని కనిపెట్టేస్తారు. నాకు 2-3 సార్లు అర్థమైంది, కాకపోతే అట్లా ఎందుకు చేస్తారు అని అన్నట్టే ఊరుకున్నాను నేను. ఒకవేళ నాకే ముందు అట్లా ఐడియా వచ్చుంటే మాత్రం అసలు ఎట్లా చేయాలో అట్లా చేసేదాన్ని. కానీ ఏం చేద్దాం ఫ్రెండ్స్, నేనే బాధల్లో ఉన్నాను, నన్ను బాధ పెట్టాలని చూస్తే నాలాంటి సిచ్యువేషన్ మరి వాళ్ళకు వస్తే వాళ్ళు ఏం చేస్తారు? అంతే కదా ఫ్రెండ్స్. నన్ను ఎన్ని అన్నారో అంతకు మించి అంతకు మించి అంత ఖచ్చితంగా తగులుతుంది. నాకైతే ఫొటోస్ దొరికినాయి ఫ్రెండ్స్, మంచిగా ఫొటోస్ అన్ని ఫొటోస్ తీసుకున్నా. ఆ ఫొటోస్ అన్ని త్వరలోనే రివీల్ చేద్దాం అనుకుంటున్నా. యూట్యూబ్లోనే ఫస్ట్ వీడియో నేను ఏడ్చుకుంటే పెట్టినా, ఇంతవరకు ఎప్పుడూ ఏడవలేదు. ఏ ప్రాంక్ వీడియోకి ఏడవలే, ఎట్లాంటి సిచ్యువేషన్ జరిగినా నేను ఏడవలేదు. మా హస్బెండ్కి ఆపరేషన్ అయినప్పుడు కూడా హాస్పిటల్లో ఉంటే కూడా నేను ఏడ్చుకుంటా వీడియో చేయలేదు. ఏదో బాధ అనిపించింది నా మనసులో, నేను ఏడ్చుకున్నా సప్పుడుగా అనుకున్నా. కానీ ఏడ్చుకుంటే మాత్రం అస్సలు వీడియో పెట్టలే. దానివల్ల మా పాప వీడియో తీసుట్లో ఎట్లాగ దీని గురించి ఎట్లా మొత్తం బండారం మొత్తం బయట పెట్టాలి, నేను ఎంత బాధపడుతున్నా దానికి కూడా తెలవాలని ఆ వీడియో చిన్న వీడియో షార్ట్ వీడియో అయితే రివీల్ చేసిన, అంతే తప్పితే నాకు ఏడ్చుకుంటే వీడియో చేయాలని అస్సలే ఇష్టం ఉండదు. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు బాగా నమ్మించుకుంటూ మన దగ్గరికి మనం అవాయిడ్ చేస్తున్నా కానీ మన దగ్గరికి వస్తారు కదా, అట్లాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. వాళ్ళకి ఎట్లా వాళ్ళు మన దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేసి మన దగ్గరికి వస్తున్నారు అనేది ముందే కనిపెట్టుకొని వాళ్ళని దూరం పెట్టాలి. అట్లా నేను ఎందుకు కనిపెట్టలేకపోయినా, ఏ మనోళ్ళే కదా, నేను ఒక పని చేస్తున్నా అంటే నాకు ఇంత సపోర్ట్గా వస్తున్నారు, గ్రేటే కదా అని అప్పుడు పొంగుడు వంగినా కానీ ఇప్పుడు అర్థమవుతుంది కానీ డబ్బులు ఎట్లా ఊరుకోవాలో నాకు మనసు ఒప్పుతలేదు. గుర్తు చేసుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. ఎంత నరకం అంటే అటు ఉరుకుడు ఇటు ఉరుకుడు, చిన్నపిల్లని పట్టుకొని పోయి సారీస్ తీసుకొచ్చుడు, ఆ సారీస్ సేల్ చేసుడు, లైవ్ పెట్టుడు, షార్ట్ వీడియోస్ చేసుడు, లాంగ్ వీడియోస్ చేసుడు, ఫుల్ అంటే ఫుల్ కష్టపడ్డా ఫ్రెండ్స్. నేను చెప్తేనే ఇంత టైం పడుతుంది మీకు, కానీ ఆ కష్టం ఎట్లుంటుందో నాకే తెలుసు. పెట్టేదాన్ని. నాకు పోస్ట్ ఏమో చాలా దూరం, ఇక్కడ నుంచి మా పాపని ఎత్తుకొని అంత దూరం సారీస్ పట్టుకొని పోయి కొరియర్ చేసి వచ్చేదాన్ని. అంత కష్టపడ్డా, అంత కష్టపడిన పైసలు అది ఫ్రీగా తింటా అంటే నేను ఎట్లా ఊరుకుంటా? అస్సలే ఊరుకోను. దాన్ని ఏదో ఒకటి చేసేలాగా అస్సలే ఊరుకోను. నీ కష్టం వేరే వాళ్ళు తింటే నువ్వెట్లా ఊరుకుంటావో, వాళ్ళు తినే ఛాన్స్ నువ్వెందుకు ఇస్తావు? నీ డబ్బులు నువ్వు అడుగు, ఇయ్యలేదా ఏం చేయాలో అది చేసుకో, ఎందుకంటే నీకు రైట్ ఉంది, నీ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, దాన్ని అస్సలు వదలకు అని నాకు వేరే వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నారు. అదే ధైర్యంతో ఇక దాన్ని అయితే అస్సలే వదలాలనుకోవట్లేదు. ఎన్ని నెంబర్స్ నుంచి ఫోన్ చేయి బ్లాక్ లిస్ట్, ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంది అని అంటే డబ్బులు ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందని ఏ నెంబర్ నుంచి చేసినా బ్లాక్ లిస్టే అంటే చాలా భయం, అందుకే బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంటుంది. నాకు చాలా భయపడుతుంది అది, నాకు బాగా భయపడుతుంది అని నాకు ఇప్పుడిప్పుడు బాగా అర్థమవుతుంది. అది భయపడి బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంది, అమ్మో దీంతో ఏం మాట్లాడాలి అని అన్ని నెంబర్స్ బ్లాక్ లిస్ట్లో, ఎంతమంది నెంబర్స్ నుంచి అయినా ఫోన్ చేయి అన్ని నెంబర్స్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నది. ఇట్లాంటి వాళ్ళతో బాగా జాగ్రత్తగా ఉండుర్రి ఫ్రెండ్స్. కిట్టుగా కన్నా డేంజర్ది ఇది. దీని ఫోటో రివీల్ చేస్తే అమ్మో ఇది దొంగదాని లెక్కనే ఉంది అనుకుంటారు మీరు కూడా. దాని ఫోటో రివీల్ చేస్తా, పక్కా రివీల్ చేస్తా, అస్సలే వదలను. దాని నెంబర్ పెడతా, దాని ఇన్స్టా ఐడి పెడతా, దాని లొకేషన్ షేర్ చేస్తా. నాకు డబ్బులు ఇచ్చేటోళ్ళు ఇంకిద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పినా కదా, ఆ ఇద్దరు ముగ్గురు ఫొటోస్ కూడా రివీల్ చేస్తా, మీరే చూడు ఫ్రెండ్స్. అది దాన్ని చూసినాక మీరు షాక్ అవుతారు కావచ్చు, అమ్మో అక్క గి దొంగదాని లెక్కనే ఉంది, గిదిని చేతిలో నువ్వెట్లా మోసపోయినావు అని అంటారు కావచ్చు. ఖచ్చితంగా దాని ఫోటో మాత్రం రివీల్ చేస్తూనే ఉంటా, ఇంకో 2-3 రోజులలో ఖచ్చితంగా రివీల్ చేస్తా. దాన్ని అస్సలే వదలాలనుకోవట్లేదు. ఇట్లాంటి దొంగల చేతులలో అస్సలు మోసపోకుర్రి. వచ్చి మనల్ని నమ్మించుకుంటా తీయ తీయగా మాట్లాడుకుంటా మన దగ్గరికి వచ్చారనుకో, అట్లాంటి వాళ్ళని అస్సలు నమ్మొద్దు, అప్పుడే అవాయిడ్ చేసేయండి. అప్పటి మందం అయ్యో మంచిగా మాట్లాడుతుంది కదా అని నమ్మినామనుకో, ముందు ముందు వాళ్ళ చేతులలో మనం మోసపోవాల్సి వస్తుంది. అట్లాంటి వాళ్ళని తొందరగా అవాయిడ్ చేసేయండి.